పెద్దలు, నా ఆత్మీయులు, నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఏదో స్టేజ్ ఇచ్చాను, స్టేజ్ మీద హాయిగా మాట్లాడుకోవచ్చు అంటే ఈ అరుగు మీద నుంచి మాట్లాడవలసి వస్తుంది. స్టేజ్ ఇక్కడ కట్టుకుంటే హాయిగా అక్కడి నుంచి కొత్త స్టేజ్ కదా, 10 లక్షలు. మీలాంటి వాళ్ళు అందరూ సాయం చేసి నన్ను ఎమ్మెల్యే చేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశారు కాబట్టి మన ఫ్యాక్టరీ నిలబడ్డది. లేకపోతే ఇనప మొక్కలు అమ్మేసుకున్నాం, ఇనప మొక్కలు అమ్మేసుకున్నాం. అంత ఎందుకరా ఈ రాజుని గెలిపించారు 10 ఏళ్ళు. 10 ఏళ్ళు గెలిపించిన తర్వాత ఆ అధికారంలో 5 ఏళ్ళు ఉన్నాడు. ఏం సాధించారంటే సాధించాను అన్నాడు. ఏంటి సాధించారంటే కొండల్ని పిండి చేశాడు. కొండలు ఉన్నాయి కదా, గొంప క్వారీ అయింది, బొమ్మజానాపురం క్వారీ అయింది, గుడ్డు క్వారీ అయింది, బుడ్డుబంద క్వారీ అయింది, కనుక ఇక్కడ కోనం క్వారీ కూడా అప్లికేషన్ వేశారు. మొత్తం క్వారీలన్నీ ఆడివే. నాకు ఒక లారీ కూడా లేదు.